నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. తమ పాఠశాలలో మతాలకు అతీతంగా అన్ని పండుగలను ఘనంగా నిర్వహిస్తామని ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ స్కూల్ కరస్పాండెంట్ బట్కిరి ధన్ సాగర్ అన్నారు. ముందస్తు సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ స్కూల్లో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులతో పాటు పాఠశాల కరస్పాండెంట్, అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ముందస్తు సంక్రాంతి వేడుకలు చిన్నారి విద్యార్థులు నిర్వహించిన సంస్కృత కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కార్యక్రమంలో పాఠశాల head mistress B Swapna, office incharge S Rajeshwari, ఉపాధ్యాయులు దీప, రజిత, మాధురి తదితరులు పాల్గొన్నారు.
నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమరరణ నినాదం, పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలియు.
నా పేరు ధన్ సాగర్. నేను సాగర్ గ్రామర్ స్కూల్ కరెస్పాండెంట్ అండ్ ప్రిన్సిపల్ని. ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఏడు కూడా పిల్లలకి సెలవులు ఇచ్చే ముందు రోజు సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటాము. మరి మతాలకు అతీతంగా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఏడు అన్ని పండుగలకు సమానంగా స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సంక్రాంతి విశేషత పిల్లలందరికీ తెలియజేయడానికి, మరి ఏదైతే సూర్యుడు మకర రాశిలో మకర రాశి రోజు మకర సంక్రాంతి రోజు మకర రాశిలో ప్రవేశిస్తాడు, మరి వ్యవసాయదారులకైతే కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది. ఇట్లాంటి ఎన్నో విషయాలు సంక్రాంతి పండుగ గురించి మా పిల్లలకి ప్రతి ఏడు కూడా తెలియజేస్తాం. మరి ఇట్లాంటి పండుగ మా పిల్లలతోని మా స్కూల్లో జరుపుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మరి మా టీచర్లు, మా దగ్గర పనిచేసే వేరే వాళ్ళందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తారు. మరి ఈ ఛానల్ వారికి కూడా, మరి మా పిల్లలకి, మా పేరెంట్స్కి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.